This is my first award and N T R గారి పేరు మీద తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇంతమంది పెద్దల మధ్యలో. అండ్ Kalavedika N T R awards young టాలెంట్ని గుర్తించినందుకు చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి మాలాంటి యంగ్ టాలెంట్ని అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.
Congratulations Mangli. ఒక మాట, ఒక పాట.
Thank you so much. అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాముడు అంటే మాకు ntr గుర్తొస్తారు, అండ్ కృష్ణుడు అన్నా ntr గుర్తొస్తారు. దేవుడు ఎట్లుంటాడో తెలియదు కానీ దేవుడు అంటేనే మాకు ntr గారు గుర్తొస్తారు. సో అంత మంచి అవార్డు నాకు ఇచ్చినందుకు thank you so much. Thanks a lot Bhuvana గారు, thank you. And thanks to Kalavedika and films award. And thank you sir, మీ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much, thanks a lot, thank you.
Thank you Mangli, and once again congratulations. And అలాగే నెక్స్ట్ అవార్డ్ అలాగే కరాటే రాజు గారిని ఇక్కడికి వచ్చి ఈ అవార్డు ప్రజెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సో లక్ష్మణ్ గారు మాట్లాడారా మీరు?
నమస్తే. సదా వత్సలే మాతృభూమి. కళావేదిక, వేగా జ్యువెలర్స్, రాఘవి మీడియా వారి సంయుక్తంగా నిర్వహిస్తున్న kalavedika ntr awards వేదిక మీద చాలామంది ప్రముఖులతో, చాలామంది శ్రమ చేసిన వాళ్ళతో పాటు నన్ను కూడా పిలిచి రామారావు గారి అభిమానులు, ఎక్కడో ఒరిస్సా నుంచి వచ్చిన వాడిని. ఈ తరం అయితే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు పేరు చెప్పొచ్చు. మరీ పాత తరమైన అభిమానం వచ్చాను గొడవలు. ఆయన పేరు మీద ఈరోజు ఆయన బొమ్మ మా ఇంటికి రాబోతుంది. ఇది ఒక ఆనంద క్షణం. ఇలాంటి వేదిక మీద నన్ను పెద్దల సమక్షంలో ఆశీర్వాదం పాల్పంచుకోవడానికి, నోచుకోవడానికి కారకులైన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతాపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. సెలవు.